పసుపు కింటాల్ రైతు వచ్చింది కాబట్టి గట్టిగా వారికి చప్పట్లతోని మనం అందరం కూడా కృతజ్ఞత చెప్పాలక్క. మరి ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ నిలబడ్డాడు అన్న. ఏం చేద్దాం అనుకుంటుడు, ఏం చేద్దాం అనుకుంటే మొన్న ఎలక్షన్ నామినేషన్ వేసిన పోయిండక్క. పోయేటప్పుడు నలుగురు రైతులు పసుపు రైతులు ఎమ్మడ పెట్టుకున్నాడు, ఎవ్వరు లీడర్లను పెట్టుకోలే. మామిడి పంటకు, గడ కొరుట్టాల వండే చెరుకు పంటకు, గడ బాల్కొండల వండే పసుపు పంటకు, గడ వండే వరికి కానీ మొక్కజొన్నకు కానీ, గిడ బోధనలో వండే మన దగ్గర వండే చెరుకు కానీ వ్యవసాయ ఆధారిత అన్నందిని పొద్దున మనతో లేచి సంతోషంగా ఉంటాని చెప్తున్నా. ఈ అన్నకు ఓటేద్దాం అనుకున్న వాళ్ళంతా గట్టిగా చప్పట్లతోని అన్నకు స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతున్నాను నేను. ఇదన్న నేను అన్నకు కూడా చెప్తున్నా, అన్న ఇక్కడ ఎన్సిఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ పక్కనే ఉంటుంది. ఆడకిట్లా ఫ్యాక్టరీ తెరిస్తే ఒక 300-400 ఉద్యోగాలు ఈ ఊరు వాళ్లకు, ఈ మండలం వాళ్లకు ఒక 500 ఉద్యోగాలు మీద వస్తాయి. లారీలో, ఆటోలో, ట్రాక్టర్లో మిగతా అన్ని కూడా ఇటు వ్యవసాయదారులు బతారు. ఎన్సిఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ ఇచ్చేస్తే దగ్గర దగ్గర 18,000 మంది షేర్ హోల్డర్లు ఉన్నారు ఆ షుగర్ ఫ్యాక్టరీలో ఈ ప్రాంతంలో. కానీ గుండారం కానీ తిరుమన్పల్లి కానీ ఇవన్నీ కూడా నాకు మొన్న ఓట్లేసి గెలిపించిన అక్కలకు ఆ రోజు ఒకటే చెప్పిన, ఈయనే కూర్చొని ఇదే గాంధీ ముందట నేను ఆ రోజు ఏమన్నాక 3 నెలలకు ఒకసారి ఒక్కసారి వస్తా మీతో కూర్చుంటా అన్నాక. ఇప్పటికీ ఈ 5 నెలల్ని 3 సార్లు మీ దగ్గరికి వచ్చి మీ యొక్క ఆశీర్వాదాన్ని తీసుకున్నాక ఓడిపోయిండొచ్చు, కానీ నా ప్రాణం ఉన్నంత వరకు మీకు సేవ చేస్తూనే ఉంటానక్క. కాబట్టి ఇప్పుడు ఎందుకంటే ఇంకో మోపాలు పోవాలి, ఆడ కూడా వేల మంది అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు వెయిట్ చేస్తారు. కాబట్టి నేను డైరెక్ట్గా ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి 13వ తారీఖు నాడు ఉదయం 7 గంటలకు వారి ఎదురుగా ఉన్న కమలం పువ్వు కోటేసి, కమలం పువ్వు అంటే లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంటుంది, కమలం పువ్వు కోటేస్తే మంచి జరుగుతుంది. మొన్న మన ప్రాణాలు కాపాడేది కూడా గా నరేంద్ర మోడీ, గా కమలం పువ్వు అని గుర్తు చేయాలని కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు మన పార్లమెంట్ సభ్యుడు, రెండోసారి పార్లమెంట్ మెంబర్గా గెలవబోతున్న ధర్మపురి అర్వింద్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మంది వచ్చిండ్రు? ఏమో అంతా మంచిగున్నారా? రాముల వారి ఆశీర్వాదం అక్షంతలు వచ్చినాయా? ఇంటింటికి వచ్చినాయా? మరొక్కసారి చేతులు లేపి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మా, ఇది ఓన్లీ ఎలక్షన్. మన కోసం రోజుకి 18 గంటలు పనిచేస్తున్న, మన కోసం నిద్రాహారాలు మాని పనిచేస్తున్న నాయకుడు నరేంద్ర మోడీ. ఆయన కోసం ఒక అర్ధ గంట సేపు టైం తీసుకొని పొద్దున్నే 7 గంటలకి మే 13 నాడు పోలింగ్ స్టేషన్ పోయి మన ఇంటోళ్ళని తీసుకుపోయి మన ఎంబడ ఓటేసి రావాలమ్మా. 5 ఏళ్ళకు ఒక్కసారి మనకి అవకాశం వస్తుంది. మన పనిచేసే వాళ్ళ కోసం, ఆయన కోసం దయచేసి ఓటేయాలి. మనందరికీ ఫ్రీ రేషను, మనందరికీ 4 ఏళ్ల నుంచి ఫ్రీ రేషన్ వాళ్ళు ఇస్తున్నారమ్మా.
మా ఇంకా 5 సంవత్సరాలు ఫ్రీ రేషన్ ఇస్తా అంటున్నాడు నరేంద్ర మోడీ. మన అందరు మహిళా సంఘాలలో ఉంటాం కదమ్మా, మహిళా సంఘాలలో లోన్లు ఉంటాయా? ఆ లోన్లు ప్రతి రూపాయి ఇచ్చింది నరేంద్ర మోడీ. ఆ లోన్ల మీద 5% వడ్డీ రాయితీ ఇస్తున్నాడు. యాది పెట్టుకుని 5% వడ్డీ రాయితీ. 4% కాంగ్రెస్ వాడు ఇస్తలేడు కాబట్టి మీకు పావులా వడ్డీ పడతలేదు, ఎక్కువ పడుతున్నది వడ్డీ. మనకు లోన్లు ఇస్తున్నాడు, వడ్డీ రాయితీ రెండు కూడా నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మనకు గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా వచ్చిన వాళ్ళు, ఉజ్వల కనెక్షన్లు వచ్చిన వాళ్ళు జర చేతులు లేపురమ్మా. రాని వాళ్ళు అప్లై చేసుకొని ఇగో చాలా మందికి వచ్చినాయి. ఓళ్ళు ఇచ్చేస్తాం, ఎలక్షన్లు కాగానే నెల రోజుల లోపల మీకు గ్యాస్ కనెక్షన్ వస్తుంది. ఏ లిమిట్ లేదు. ఈ ఊర్లో ఎందరన్నా అప్లై చేసుకుంటే అందరికి వస్తాయి, లిమిట్ ఏం లేదు. సిలిండర్ మీద 350 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాడు నరేంద్ర మోడీ. మనందరికీ ఉచిత ఇలాజు ఆయుష్మాన్ భారత్ పథకం కింద 5 లక్షల రూపాయలు ఆరోగ్య బీమా ప్రతి సంవత్సరం నిజామాబాద్ జిల్లాలో 30 హాస్పిటళ్లలో ఉన్నది ఆయుష్మాన్ భారత్. ఇస్తున్నాడు. మన వరికి ప్రతి సంవత్సరం ఎంఎస్పి ధర పెంచుతున్నాడు, 2300కు వచ్చింది. ఇవాళ చెరుకు ఫ్యాక్టరీలు తెరిపిస్తా అని అమిత్ షా గారు కేంద్ర హోంమంత్రి నిన్ననే చెప్పిపోయిండు. మనం పసుపు బోర్డు తెస్తాన్నాం, రైతులకి పసుపు బోర్డు తెచ్చినాం, పసుపు రేట్లు పెంచుతా ఉన్నాం, పసుపు రేట్లు 20,000 దాటిచ్చినాం. ఇవాళ రైతాంగానికి మక్క కానీ వరి కానీ చెరుకు కానీ అన్నిటి కూడా రేట్లు ప్రతి సంవత్సరం పెంచుతా ఉన్నాడు నరేంద్ర మోడీ. నరేంద్ర మోదీ మనందరికీ 500 సంవత్సరాల స్థాపన భారతదేశంలో చేసిండు. మన కోసం నిద్రాహారాలు మాని పనిచేస్తాడు, భారతదేశ గౌరవాన్ని పెంచుతున్నాడు. మన దుబాయ్, మస్కటు, అబుదాబిలలో మన అన్నదమ్ములు ఉంటారు, ఎడార్లలో పనిచేసుకుంటే పాపం. ఇక్కడ ఈ గ్రామం నుంచి ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళకి ఫోన్లు చేసి అడుగుండ్రి భారతదేశం గౌరవం ఎంత పెరిగిందో. వాళ్ళందరి కోసం భారతీయ జనతా పార్టీని దుబాయ్లో కూడా పెట్టించాడు Narendra Modi, Indian people forum పేరు మీద. మనంద ఎందుకు సేవా కార్యక్రమాలు చేయడానికి. అక్కడ రాజకీయాలు లేవు, అక్కడ రాజకీయాలు లేవు, అక్కడ పార్టీలు లేవు, అక్కడ మన పదవులు లేవు. కేవలం మన అన్నదమ్ములకు అక్కడ దుబాయ్లో ఉన్న వాళ్ళకి సేవలు చేయడానికి 24 గంటలు డాక్టర్లు, లాయర్లు ఎల్లప్పుడూ ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఫ్రీగా సేవ చేయడానికి నరేంద్ర మోడీ పెట్టించిండు. మనందరికీ రెండు రెండు టీకాలు, మూడు మూడు టీకాలు కరోనాలో ఇచ్చి బతికిచ్చిండు. గరీబు దేశాలకి 150 దేశాలకి మన టీకాలు పంపించి విశ్వ గురువుగా భారతదేశాన్ని నిలబెట్టిండు.
మన అన్నదమ్ములందరూ దుబాయ్లో అటు దిక్కు ఇవాళ బొట్లు పెడుతున్నారు, తిలకాలు దిద్దుతున్నారు, ఆడ మన కోసం కట్టిన మందిరాలలో దర్శనాలు చేసుకుంటున్నారు. ఇవాళ మనమే కాదు, ఆ దేశాలల్లా తుర్కోళ్ళు కూడా మన మందిరానికి పోయి రంజాన్ మాసంలో సాయంత్రం ప్రసాదం తిని ఉపవాసం ఇప్పుతున్నారు. నరేంద్ర మోడీ మన సనాతన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా పెంచుతున్నాడు, భారతదేశ గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా పెంచుతున్నాడు. ఇట్లా మన కోసం పనులు చేసుకుంటా మన కోసం వివిధ స్కీమ్స్ తీసుకొచ్చి మనల్ని ఆదుకుంటున్న నరేంద్ర మోడీ ఇంకో దిక్కేమో కాంగ్రెస్ పార్టీ మీకు తులం బంగారం ఇస్తా అని మోచేతుకు బెల్లం పెట్టిండు. మీకు 4000 రూపాయల పెన్షన్ ఇచ్చిండా? ఇచ్చిండు. కొత్త బస్సులు ఇచ్చిన ఆడు మీకేమన్నా? గదే పాత బస్సులు ఎన్ని రోజులు తిరుగుతాం? ఆ పాత బస్సులు 2 రోజులు తిరుగుతాం, 4 రోజులు తిరుగుతాం, దాని తర్వాత యాష్టకు వస్తుంది. ఇవాళ కరెంటు ఫ్రీ అన్నాడు, వస్తున్నదా ఫ్రీ కరెంట్? వస్తున్నదా అమ్మా? అన్ని అబద్ధాలు మాట్లాడిండు, గరీబ్ మహిళల్ని మోసం చేసిండు కాంగ్రెస్ వాడు. రైతులకు 500 రూపాయల బోనస్ ఇవ్వలేదు, రైతులకు 500 రూపాయల బోనస్ ఇవ్వలే. తరుగు తీస్తూనే ఉన్నాడు, కేసీఆర్ తీసినట్టు తరుగు తీస్తూనే ఉన్నాడు. రైతులకి రైతు భరోసా 15,000 అన్నాడు, ఉన్న 10,000 కూడా చక్కగా ఇస్తలేడు. ఇక మీకు 2 లక్షల రుణమాఫీ అవుతుందని 5 లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తా అన్నాడు. అన్ని పొంకనాలు కొట్టిండు, ఓట్లు వేసుకుంటూ పీకిండు. ఇవాళ మోసం చేసిండా లేదా? ఓళ్ళు కాంగ్రెస్ పార్టీ మనల్ని మోసం చేసింది అనుకున్న వాళ్ళు జర చేతులు ఎత్తుంది. మీరు మొక్కరా చేతులు లేపురు ఒకసారి. మిమ్మల్ని మోసం చేసిండు కాంగ్రెస్ పార్టీ అనుకున్న వాళ్ళు రేపటి నుంచి ఈయన తలపాడు వల్గా ఈయన ప్రభుత్వం కోల్పోను అబద్ధాలు చెప్పి ఇల్లు వస్తాయి. దేశంలో 4 కోట్ల ఇల్లు కట్టించిండు నరేంద్ర మోడీ. మనకిక్కడ సరైన ప్రభుత్వాలు లేక మనకి ఇండ్లు వస్తలేవు, మన ఇండ్ల పైసలు మింగుతున్నారు. ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి. మీకు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళ దుబాయ్ మస్కట్లు ఉన్నారు, వాళ్ళని అడుగురు అని చెప్తారు. నేను అక్కడ ఉన్న సోదరులను కూడా, ఎన్ఆర్ఐ సోదరుని కోరుతా ఉన్నా, దయచేసి ఇంటి కోరండి, ఓటింగ్ శాతం పెంచండి, భారతదేశాన్ని కాపాడండి, నరేంద్ర మోడీకి ఆశీర్వదించండి. ఇవన్నీ మన బాధ్యత. నరేంద్ర మోడీ మన కోసం ప్రతిరోజు పనిచేస్తాడు 18 గంటలు. మనము 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటింగ్ నాడు అర్ధ గంట సంవత్సరం చేసిన వానికి మనము వాడిని ఓడగొట్టి ఎలక్షన్లల్లా వాడిని ఒంగబెడితే కానీ వాడు చక్కగా కాడు, మన స్కీములు మొదలు కావు, భయపడతాడు. కాంగ్రెస్ పార్టీ వాడిని చిత్తు చిత్తుగా ఓడించండి. వాడికి ఉన్న వాడు చేసిన వాగ్దానాలన్నీ వానికి గుర్తుకొస్తాయి. అప్పుడు దయచేసి మనకు పనిచేసేటోళ్ళు, నిజాయితీగా పనిచేసేటోళ్ళు, అవినీతి లేకుండా పనిచేసేటోళ్ళు. 5 సంవత్సరాలు నేను ఎంపీగా ఉన్నా, రూపాయి అవినీతి ఆరోపణ కూడా లేదు. నాకంటే ముందు ఇలా అక్క ఉండే ఎంపీగా, ఇలా జైలుకి పోయింది, అవినీతి చేసి జైలుకి పోయింది. తెలుసా అవా ఇలా అక్క అంటే తెలుసా? కవిత అవో చెప్తున్నది, అవ్వ చెప్తున్నది. నా మీద రూపాయి 5 పైసల ఆరోపణ ఉన్నది 5 ఏళ్ళ. నరేంద్ర మోడీ అవినీతి చెయ్యడు, అవినీతి చెయ్యనీయడు. నరేంద్ర మోడీ నిద్రపోడు, నిద్రపోనీయడు. నరేంద్ర మోడీ అందరితోటి పని చేపిస్తాడు. కేవలం సేవా కార్యక్రమాల కోసం రాజకీయాలలో ఉంటాము. అబద్ధాలు చెప్పము, చెప్పిన పని చేస్తాము, చెప్పని పని కూడా చేస్తాము. కాబట్టి దయచేసి అందరు కూడా అబ్కీ బార్ జై శ్రీరామ్. పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారిని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటామా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇగో ముస్లిం మహిళలు కనబడుతున్నారు. యూనిఫామ్ సివిల్ కోడ్ పెడతాడు నరేంద్ర మోడీ వస్తే. యూనిఫామ్ సివిల్ కోడ్ పెడితే ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళాం, ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళాము. మంచిగా మీ ఆయన పొద్దున పోతాడు, రాత్రి మళ్ళీ ఇంటికి వస్తాడు. బయట రెండో పెళ్ళాం, మూడో పెళ్ళాం, నాలుగో పెళ్ళాం లేదు. అక్క చెల్లెళ్ళు, ముస్లిం అక్క చెల్లెళ్ళు ఉన్నారా? వింటున్నారా? రావా? ఏక్ మియాకు ఏకీ బీవీ, दूसरी बीवी को शादी करना है जून 4 से पहले कर लो, उसके बाद नहीं करना. उसके बाद करे तो कविता का बाजू का सेल खाली है. भारत माता की.